Hi friends, welcome back to our channel. చపాతీలోకి మనం శనగల కర్రీ ఆలు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను నైట్ ప్రిపేర్ చేయడం కోసం మార్నింగే నేను శనగలు అయితే నానబెట్టేసుకున్నాను. మనం శనగలు కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి కాబట్టి మనం నైట్ మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటే నైటు, నైట్ ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ మనం శనగలను అయితే నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను బంగాళదుంపల్ని శనగల్ని ఒక రెండు విజిల్స్ అయితే వేయించుకున్నాను. అయితే బంగాళదుంపల్ని నేను తొక్క తీసేసి వీటిని ముక్కల కింద కట్ చేసుకుని అయితే విజిల్స్ వేయించుకున్నానండి. నేను ఎప్పుడూ విజిల్స్ ఇలాగే వేయించుతాను ఫ్రెండ్స్ మామూలుగా. ఇక్కడ నేను రెండు విజిల్స్ వేయించుకున్న తర్వాత చూసారండి, మనకి శనగలు బాగా ఉడికింది. తర్వాత బంగాళదుంప కూడా చాలా మెత్తగా స్మాష్ అయింది. మరి ఎంత మెత్తగా అంటే నేను చపాతీలోకి బంగాళదుంప అనేది మెత్తగా ఉడకబెట్టుకుంటే ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లేదు మామూలుగా బంగాళదుంప మరీ మెత్తగా కాకుండా మామూలుగా కూడా వండుకోవచ్చు. నేనైతే ఎప్పుడు చపాతీ చేసినా శనగలతోటి బంగాళదుంప వేసి ఇలాగే చేస్తానండి. దీనికి నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మనకు ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా దీంట్లో వేసేసుకోవాలండి. మనకి టమాటా కూడా ఒక వన్ మినిట్ అయితే ఈ నూనెలో బాగా మగ్గాలి. టమాటా అనేది మనకి త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి ఇక్కడ కొంచెం సేపు అయితే మనం ఉంచుకుందామండి. తర్వాత నేను దీంట్లోనూ కొంచెం కారం, అంటే ఒక రెండు స్పూన్ల దాకా వేసాను కారం, ఒక హాఫ్ స్పూన్ ఏమో ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. ఒకసారి మనం మొత్తం అంతా కూడా కలిసేంత వరకు కూడా ఉల్లిపాయ టమాటా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉంచుకుందామండి. తర్వాత మనం ఆల్రెడీ విజిల్ వేయించుకున్నాం కదండి శనగలను బంగాళదుంప, దాన్ని కూడా మనం దీంట్లో వేసేసుకుందాం. ఇక్కడ నేను బంగాళదుంప అనేది కొంచెం మెత్తగానే ఉడకబెట్టుకున్నాను. కావాలంటే మీరు ఒక విజిల్ వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు విజిల్స్ అయితే వేయించితే బంగాళదుంప ఇలా మెత్తగా వచ్చిందండి. ఒకసారి కారం అంతా కూడా మనకి శనగలకి బంగాళదుంపకి బాగా కలిసేంత వరకు కలుపుకొని లాస్ట్లోనూ ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బంగాళదుంప బాగా మెత్తగా ఉడకడం వల్ల ఏంటంటే మనకి కర్రీ అనేది గ్రేవీ ఉంటుంది. చపాతీలోకి ఇలాగే బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి ఇలాగా. అయితే ఇక్కడ నేను కొంచెం వాటర్ వేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. మనకి జస్ట్ ఒక త్రీ అండ్ ఫోర్ మినిట్స్లో అయితే కర్రీ అనేది అయిపోతుందండి.
ఫైనల్లీ చూసారండి, కర్రీ అనేది మీరు కాలితే ఇలాగా దింపేసుకోవచ్చు, కానీ నేను కొంచెం దగ్గరగా అయితే ఉడకబెట్టాను. కొంచెం దగ్గరగా ఎగరబెట్టేస్తానండి, చపాతీలోకి అలాగే బాగుంటుంది కదా అని. చూసారండి, ఇక్కడ చపాతీలోకి మొత్తం బంగాళదుంప అంతా కూడా ఇలా మెత్తగా అయిపోయింది. ఇంకా బంగాళదుంప అసలు ఇలా మెత్తగా అయిపోతే శనగల కర్రీ చాలా బాగుంటుందండి. ఇలాగా ఈ టైప్లోను ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. నేనైతే చపాతీలోకి ఇలాగే చేస్తాను ఎప్పుడు చేసినా. ఇక్కడ చపాతీలు కూడా ఆల్రెడీ నేనైతే ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఫైనలీ ఆలు శనగల కర్రీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చపాతీలోకి అయితే చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన ఈ శనగలు బంగాళదుంప కర్రీ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.